జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలు ఏర్పరచుకుని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన హనుమాన్ ఒకటి. Young sensational director Prashanth Varma తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంటోంది. తద్వారా హై రేంజ్ కలెక్షన్లు సొంతం చేసుకుంటోంది. హనుమాన్ మూవీ థియేటర్లో దూసుకుపోతోంది. ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ చిత్ర హడావిడి క్రమంగా పెరుగుతూనే ఉంది. బరిలో పెద్ద సినిమాలు ఉన్నా రికార్డు స్థాయి కలెక్షన్లు రాబడుతూ ట్రేడ్ నిపుణులు సైతం ఆశ్చర్యపరుస్తోంది. మొదటి 2 రోజుల కంటే మూడో రోజు హనుమాన్ కలెక్షన్లు మరింత పెరిగాయి. తొలి వారం కంటే రెండో వారం మరింత పెరిగాయి. తెలుగుతో పాటు నార్త్లో ముఖ్యంగా హిందీలో హనుమాన్ భారీ వసూళ్లు సాధిస్తోంది. ఇక 21వ రోజు వసూళ్లు ఎలా ఉన్నాయి? 22వ రోజు హనుమాన్ మూవీ వసూళ్లు ఎంత ఉండనున్నాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. చిన్న సినిమాగా మొదలైన హనుమాన్ బాక్సాఫీస్ దగ్గర పెను సంచలనం క్రియేట్ చేసింది. ఈ చిత్రం కేవలం 10 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 200 కోట్లు వసూలు చేసింది. ఈ విషయాన్ని చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. మరో కొత్త రికార్డు 15 రోజుల్లో క్రియేట్ చేసింది. 250 కోట్లు 15 రోజుల్లో తీసుకువచ్చింది. 45 కోట్ల బడ్జెట్తో తీసిన ఈ సినిమా 250 కోట్లు సాధించడం నిజంగా ఇండస్ట్రీ మొత్తం అవాక్కైంది. ప్రపంచవ్యాప్తంగా 250 కోట్లు దాటిన ఈ సినిమా 300 కోట్ల మార్కు దిశగా ముందుకు సాగుతోంది. హిందీ వెర్షన్ సుమారు 67 కోట్లకు పైగా కలెక్షన్స్ తీసుకువచ్చినట్టు తెలుస్తోంది. ఇక 19వ రోజు 5 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చిన ఈ సినిమా 20వ రోజు 4.5 కోట్లు, 21వ రోజు 4 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. 21 రోజుల్లో హనుమాన్ మూవీ ప్రపంచవ్యాప్తంగా 279 కోట్ల వసూళ్ల మార్కును అందుకుని టాలీవుడ్లో ఏడాది బిగ్గెస్ట్ మార్కును సెట్ చేసింది వసూళ్ల పరంగా. ఇక 22వ రోజు నేడు సినిమాకి సుమారు ఆక్యుపెన్సీ 32% కనిపిస్తోంది. 5 కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. టికెట్ సేల్స్, అడ్వాన్స్ బుకింగ్ బట్టి ఈ విషయాన్ని చెప్తున్నారు. ఇక ఫిబ్రవరి వరకు పెద్ద సినిమాలేమీ బాక్సాఫీస్ బరిలో లేవు. దీంతో ఈ సినిమా ఇంకా ఎక్కువ రోజులు థియేటర్లో సందడి చేయనుంది. ఫిబ్రవరి నెలంతా కూడా ఈ సినిమా సందడి చేయనుంది. హనుమాన్ 50 కోట్లకు పైగా నిర్మాతలకు లాభాలు తెచ్చిపెట్టే అవకాశం ఉందని కూడా అంటూ ఉన్నారు.